Audio Jungle.
ఈరోజు చిన్న ప్రెస్ మీట్కి వచ్చినందుకు thank you. ముఖ్యంగా ఇప్పుడు నారాయణఖేడ్ సర్కిల్లో మనూరు పోలీస్ స్టేషన్ సంబంధించిన ఎస్ఐ అంబర్య గారు మరియు వారి యొక్క టీం కలిసి ఈరోజు మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీ ఆ ప్రాంతంలో ఆ చెకింగ్ దన్వార్ చౌరస్తాలో మనూర్ పిఎస్ లిమిట్స్లో దన్వార్ చౌరస్తా వద్ద వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు ఒక టీవీఎస్ వెహికల్ మీద ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా పోతుంటే వాళ్ళని చెక్ చేయడం జరిగింది. అప్పుడు వారి దగ్గర ఒక బ్యాగ్ ఉంది. ఆ బ్యాగ్లో గంజాయి మత్తు పదార్థం ఉంది. సో ఆ మత్తు పదార్థం ఉండటం వల్ల తర్వాత వాళ్ళని చెక్ చేసి సెర్చ్ చేసిన తర్వాత వాళ్ళు ఒక తప్పును ఒప్పుకున్నారు. ఆ తర్వాత పోలీసు వారు వారి వద్ద నుండి ఫైవ్ పాయింట్ ఫైవ్ కేజెస్ గంజాయి అనే మత్తు పదార్థాన్ని స్వాధీనపరుచుకున్నారు. ఆ తర్వాత వారి యొక్క ఇద్దరి పేర్లు, ఒకదాని పేరేమో ఏసయ్య, దోసపల్లి విలేజ్, రేగోడు మండల్. ఇతను వారు చెప్పిన ప్రకారం ఏంటంటే ఇతను ముందు పంట వేసినప్పుడు నాలుగైదు మొక్కలు ఆయన వ్యవసాయ భూమిలో పెంచుకున్నాడట. అతను తాగే గంజాయి తాగే అలవాటు ఉంది. సో దాన్ని మొక్కల్లో వచ్చిన ఆకులను ఎండబెట్టుకొని తర్వాత అతను ఇంట్లో స్టోర్ చేసి పెట్టుకున్నాడు. ఆ తర్వాత ఈ యొక్క ఏసైన అతను అతనికి తెలిసిన ఫ్రెండ్ అయినటువంటి విఠల్, అతను పాలడుగు విలేజ్, వట్పల్లి మండల్, అతని దోస్తు ఇతనున్నాడు. సో పాలడుగు పాలడుగు విలేజ్, వట్పల్లి, అతని పేరు విఠల్. సో ఈ విఠల్కి ఆ విషయం చెప్పి అది తనకు అమ్మి పెడితే తనకు సగం వాటా ఇస్తా అని చెప్పి చెప్పాడు. తర్వాత ఇద్దరు కలిసి ఈరోజు బీదర్ వెళ్ళి ఆ ప్రాంతంలో ఆ గంజాయిని అమ్ముకుందామనే ఉద్దేశంతో ఇద్దరు కూడా ఆ మోటార్ సైకిల్ మీద వెళ్తున్నారు. ఆ క్రమంలో ఇద్దరు కూడా దొరికినారు. సో ఈ విఠల్ యొక్క చరిత్ర చూస్తే ఇతను కూడా ఇంతకుముందు టూ థౌజండ్ నైన్టీన్లో సేమ్ గంజాయి కేసులో అరెస్ట్ అయినాడు. సో ఇతను పాత నేరస్తుడే ఉన్నాడు. సో అగైన్ మళ్ళీ ఈరోజు ఇక్కడ దొరికినాడు. సో వారి దగ్గర నుంచి గంజాయి స్వాధీనం చేసుకున్న తర్వాత వారిని అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత ఎన్డీపీఎస్ యాక్ట్ కింద ఒక కేసు రిజిస్టర్ చేసి ఆ తర్వాత వారిని తదుపరి చర్య తీసుకుంటాము. అయితే మా యొక్క జిల్లా ఎస్పీ గారి యొక్క ఆదేశానుసారం ఈ ఎస్ఐ అంబర్యా గారు వారి టీము ఈ యొక్క సెర్చ్ చేశారు. ఇది ఈ total five point five kgs weight ఉంది అది గంజాయి.
విలువ ఎంత? మార్కెట్ విలువ ఎంత?
మార్కెట్ విలువ తర్వాత ఇది మన తెలంగాణ ప్రభుత్వం కూడా ఈ గంజాయి మత్తు పదార్థం మీద చాలా కఠినంగా చర్యలు తీసుకోమని ఆదేశాలు ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే మా నారాయణఖేడ్ పోలీస్ సంబంధించిన అన్ని పోలీస్ స్టేషన్ల వారు కూడా దీనిపైన నిఘా పెట్టి గట్టి చర్యలు తీసుకోవడంలో భాగంగా ఈరోజు ఈ యొక్క గంజాయి కేసు చేయడం జరిగింది.
ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్.
కామెంట్ చేయండి.